JANABHERI NEWSకి స్వాగతం. అద్దంకి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా చేబ్రోలు రవిచంద్ర. పర్చూరులో శుక్రవారం నాడు జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు కేసన్న శంకర్, జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు జువ్వ శివరాం ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కేసన్న శంకర్రావు మాట్లాడుతూ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా బీసీలందరూ ఏకతాటి మీద రావాలని ఆయన పిలుపునిచ్చారు. జిల్లా ప్రధాన కార్యదర్శిగా రవికుమార్, జిల్లా లీగల్ సెల్ సలహాదారుడిగా నటరాజ్, జిల్లా ఉపాధ్యక్షులుగా జొన్నోజుల వెంకటేశ్వరరావు, జిల్లా గౌరవ అధ్యక్షులు తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో అద్దంకి నియోజకవర్గానికి అనుభవజ్ఞునటువంటి చేబ్రోలు రవిచంద్రాచారికి అద్దంకి నియోజకవర్గ బీసీ సంక్షేమ అధ్యక్షుడిగా కేసన్న శంకర్రావు, జిల్లా అధ్యక్షులుగా శివరావు చేతుల మీదుగా నియామక పత్రం ఇచ్చారు. రవిచంద్రాచారి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల్లో కూడా బీసీ కమిటీలు వేసి బీసీలు సామాజికంగా రాజకీయంగా చైతన్యవంతం అయ్యే విధంగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అద్దంకి, పర్చూరు నియోజకవర్గంలోని బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఆయన చెప్తే బాగుంటుందిగా.
మీ ఇష్టం సార్.
ఈరోజు మన బీసీ అద్దంకి నియోజకవర్గ అధ్యక్షుడిగా చేబ్రోలు నియమించడం జరుగుతుంది.
సంక్షేమ సంఘం
ఈయనకి ఇంతకుముందు బీసీ కమ్యూనిటీ తరఫున పనిచేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి బాగా ముందుకు తీసుకెళ్ళి మన సంక్షేమ సంఘాన్ని బాగా స్ట్రాంగ్ చేస్తాడని ఆశిస్తున్నాను.
ఈరోజు జిల్లా అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, అదేవిధంగా అద్దంకి నియోజకవర్గానికి మరి ఈరోజు నూతనంగా నియోజకవర్గ అధ్యక్షులుగా నియమించటం జరుగుతూ ఉంది. చేబ్రోలు రవిచంద్ర గారిని నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. జిల్లా అధ్యక్షులు మరి శివరావు గారి చేతుల మీదుగా ఈ రోజున అపాయింట్మెంట్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి వారు భవిష్యత్తులో ఆ నియోజకవర్గం గతంలో కూడా కొన్ని సమస్యలు చేస్తున్నారు కనుక తప్పనిసరిగా వారి యొక్క నాయకత్వంలో అన్ని మండలాలు, గ్రామాలు, నియోజకవర్గాలు, అనుబంధ సంఘాలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో కమిటీ వేసి ఒక నెల రోజుల లోపు మంచి కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయాలని చెప్పని జిల్లా తరఫున రాష్ట్ర తరఫున వారికి అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు అందించి మరి జిల్లా అధ్యక్షుడు శివరావు గారి నాయకత్వంలో మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి కార్యక్రమాన్ని మీరు శ్రీకారం చుట్టాలని చెప్పని, మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మీరు పనిచేయాలని, బీసీలు ఏదైతే ఆశిస్తున్నారో వాళ్ళ యొక్క ఆశయాలకు అనుగుణంగా మీరు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఉద్యమం పోరాటం చేసి పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఈ యొక్క సంక్షేమ సంఘాన్ని మీరు బలోపేతం చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.